పరీక్ష ఏదైనా ప్రతిభ చూపించడం నారాయణ విద్యార్థులకే సొంతమని నారాయణ విద్యా సంస్థల Guntur zone AGM Sivanagaraju, Amaravati road branch principal Ramesh అన్నారు. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సోమవారం అమరావతి రోడ్డులోని నారాయణ బ్రాంచ్ లో ఉపాధ్యాయులు ప్రత్యేకంగా అభినందించి బాణాసంచా కాల్చి సందడి చేశారు. చివరిగా ఏజీఎం శివనాగరాజుతో పాటు ప్రిన్సిపల్ రమేష్ మాట్లాడారు.
నారాయణ విద్యా సంస్థలు విజయ దుందుభి మోగించాయని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. సో ఏవిఎన్ మనిష్వి 600 మార్కులకు గాను 599 మార్కులు సాధించి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచారని సంతోషిస్తూ ఉన్నాం. సో రాష్ట్రంలో సెకండ్ మార్కు why Harshit 598 మార్కులు, అలానే రాష్ట్రంలో మూడో మార్కు 597 మార్కులు, 597 మార్కులు. సో వైఎస్కే షమీరా ఈ పాప రాష్ట్రంలో థర్డ్ మార్కు, అలానే Guntur జిల్లాలో ప్రథమ స్థాయిలో నిలిచిందని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నామండి. అలానే Guntur టౌన్లో 594 మార్కులు, నెక్స్ట్ తర్వాత 592 మార్కులు, 591 మార్కులు, 590 మార్కులు, 589 మార్కులు, ఇలా రాష్ట్రంలోనే అగ్రగామి ఫలితాలు సాధించారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. సో నారాయణలో 70% ఆఫ్ the బ్రాంచెస్లో 100% ఉత్తీర్ణతో విద్యార్థిని విద్యార్థులందరూ ఉత్తీర్ణులయ్యారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసి అలానే 502 మార్కులు యావరేజ్తో, అంటే 1172 మంది స్టూడెంట్స్ పరీక్షకి హాజరు కాగా అందులో 502 మార్కులు యావరేజ్, అంటే మన దగ్గర చదివినటువంటి ప్రతి పిల్లవాడికి కూడాను ఆ యావరేజ్ మార్క్స్ వచ్చినాయని తెలియజేయడానికి అంటే పరీక్షలు ఏవైనా సరే విజయం నారాయణ విద్యా సంస్థలదే అని తెలియజేయటానికి ప్రతి సంవత్సరం ఈ 45 సంవత్సరాల్లో సో ప్రతి సంవత్సరం ఏ ఎగ్జామ్లో అయినా సరే అది నిరూపించబడుతూనే ఉంది. దీనికి సహకరించినటువంటి మా ప్రిన్సిపాల్స్కి, అకాడమిక్ డీన్స్కి, నెక్స్ట్ తర్వాత వచ్చేసి 10th ఇన్ఛార్జ్కి, ఉపాధ్యాయులకు, పేరెంట్స్కి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడాను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామండి. దీనికి కోఆపరేషన్ ఇచ్చినటువంటి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
విడుదలైన 10వ తరగతి పరీక్షల ఫలితాల్లో Guntur నారాయణ అమరావతి రోడ్డు బ్రాంచ్ నందు మా విద్యార్థులు 589 top mark, 582, 583, 584, 586, 587, 589, 588 ఇవి మా విద్యార్థులు సాధించినటువంటి టాప్ మార్కులు అండి. అలాగే on an average 500, next 100% pass సాధించడం జరిగింది. ఈ విజయానికి కారకులైనటువంటి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయేతర విద్య అందరికీ నా కృతజ్ఞతలండి. ఈ విజయాన్ని సంపాదించి పెట్టినందుకు మా విద్యార్థులను ఈరోజు అభినందించడం జరుగుతుంది, సన్మానించడం జరుగుతుంది. రాష్ట్రంలోనే నారాయణ ఎవరికి అందనటువంటి విజయాన్ని సాధించింది. 599 మార్కులు సాధించినటువంటి నూజివీడు బ్రాంచ్ విద్యార్థిని 599 మార్కు. రాష్ట్రంలో ఏ విద్యా సంస్థలకి ఇటువంటి హైయెస్ట్ మార్కు ఇప్పటివరకు రాలేదండి, ఇక ముందు కూడా రాకపోదు అని ఆశిస్తూ ఉన్నాం. Thank you, thank you very much for the students. ఎవరైతే కష్టపడి ఈ ఫలితాలు సాధించారో వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
I would like to thank everyone for giving me this wonderful opportunity. I would like to thank my parents first, and after that I would like to thank my in charge sir, principal sir, dean ma'am and everyone for supporting me. Thank you.
I would thank to all my staff members and my parents and my dear friends also to coordinate me and support me to achieve this. Thank you.
పేరు ఎస్వి లాస్య. నేను నారాయణ OSNB క్యాంపస్లో చదువుకుంటున్నాను. నాకు 10th results 586 వచ్చాయి. దీనికి రావడానికి మా టీచర్స్ ఎంతో నాకు హెల్ప్ చేశారు. ప్రతి డౌట్ని నాకు ఎంతో ఎక్స్ప్లెయిన్ చేశారు. 10th incharge sir కూడా చాలా వరకు హెల్ప్ చేశారు. ఎప్పుడు మాతోనే ఉంటూ ఎప్పుడు మాకు కావాల్సినవన్నీ కేర్ తీసుకున్నారు మాకు ప్రతిదీ.